శ్రీమద్ భగవద్గీత ఒక్క మతానిది కాదు. ఈ భూమిపై పుట్టిన ప్రతి మనిషి దీన్ని చదవాలి, దీని సారాన్ని గ్రహించాలి. ఎందుకంటే ఈ గీత జీవితంలో సుఖం, శాంతి, విజయం సాధించే మార్గాన్ని చూపిస్తుంది. ఇంట్లో ప్రతిరోజూ గీతా పారాయణం జరిగితే అక్కడ శ్రీకృష్ణుడు స్వయంగా సంచరిస్తాడని చెబుతారు. ఈ గీత ఒక అద్భుత గ్రంథం. మనిషి జీవన విధానాన్ని సరైన దారిలో నడిపే దివ్యజ్ఞాన సర్వస్వం. ఇది ధర్మం, కర్మ, ప్రేమల గుండెలో లోతుగా నాటే బోధనల సమాహారం. ఈ జీవితంలోనే కాదు, జీవితం తర్వాత కూడా మనల్ని ఉన్నతంగా నడిపే శక్తి గీతలో ఉంది. ఇది సంపూర్ణ జీవన దర్శనం. దీన్ని ఆచరించేవాడు జీవితంలో శ్రేష్ఠత సాధిస్తాడు. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరూ చదవడం కొంచెం కష్టం. అందుకే ఈరోజు మనం గీత సారాన్ని పూర్తిగా, లోతుగా తెలుసుకుందాం. ఈ జ్ఞానం మీ గుండెలో గీత యొక్క నిజమైన భావాన్ని నింపుతుంది. ఈ సారాన్ని ప్రతిరాత్రి నిద్రపోయే ముందు వినండి. మీ ఆలోచనలు, జీవితం మారిపోతాయి. రండి, ఆలస్యం చేయకుండా ఈ దివ్య ప్రయాణం మొదలు పెడదాం. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ఓ అర్జునా, నీకు ఎవరిమీద మోహం? యుద్ధం మొదలయ్యే సమయంలో నీవు ఇలా ఆయుధాలు వదిలేయడం ఏమాత్రం సరైనది కాదు. ఇది శ్రేష్ఠ పురుషుల చేత ఆచరించబడిన పని కాదు, స్వర్గానికి దారితీసే చర్య కాదు, కీర్తిని పెంచే మార్గం కాదు. కాబట్టి ఓ అర్జునా, నీవు బలహీనతను వదిలేయి, గుండెలోని చిన్న చిన్న భయాలను తొలగించు, లేచి యుద్ధం చెయ్యి. నీవు శోకిస్తున్నావు, కాని శోకించాల్సిన వాళ్లకోసం కాదు. నీవు జ్ఞానుల్లా మాట్లాడుతున్నావు, కాని జ్ఞాని ఎవడు చనిపోయిన వాళ్లకోసం లేక బతికున్న వాళ్లకోసం శోకించడు. ఎందుకంటే చనిపోయినవాడు మళ్లీ జన్మిస్తాడు, బతికున్నవాడు ఒకరోజు తప్పక చనిపోతాడు. ఓ అర్జునా, నేను, నీవు, ఈ రాజులు ఎప్పుడో ఒకప్పుడు లేనివాళ్లం కాదు. ఇక ముందు కూడా మనం లేకుండా ఉండం. ఈ శరీరం పుట్టకముందు కూడా మనమున్నాం. శరీరం నాశనం అయినా ఆత్మ నాశనం కాదు. కాబట్టి ఈ శరీర నాశనం గురించి శోకించడం సరికాదు. ఆత్మ అజరామరం, అది చనిపోదు, జన్మించదు. ఆత్మ అనాది, నిత్యం, సనాతనం. శరీరం చనిపోయినా ఆత్మ నశించదు. మనిషి పాత బట్టలు వదిలేసి కొత్త బట్టలు వేసుకున్నట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఆత్మను కత్తులు కోయలేవు, నీళ్లు తడపలేవు, గాలి ఎండించలేదు, అగ్ని కాల్చలేదు. అయినా నీవు ఆత్మను ఎప్పుడు జన్మించేది, ఎప్పుడు చనిపోయేది అని అనుకుంటే అప్పుడు కూడా ఓ మహాబాహువా, నీవు ఇలా శోకించడం సరికాదు. ఎందుకంటే జన్మించినవాడు చనిపోతాడు, చనిపోయినవాడు జన్మిస్తాడు. ఓ అర్జునా, నీ ధర్మం నుండి పారిపోకు, భయపడకు. క్షత్రియుడికి ధర్మయుక్త యుద్ధం కంటే గొప్ప కర్తవ్యం మరొకటి లేదు.
ఓ పార్థ, ఇలాంటి స్వర్గద్వారం తెరిచే యుద్ధం అరుదుగా దొరుకుతుంది. ఇది భాగ్యవంతులైన క్షత్రియులకు మాత్రమే లభిస్తుంది. కాని నీవు ఈ ధర్మయుద్ధం చేయకపోతే నీ స్వధర్మాన్ని, కీర్తిని కోల్పోతావు, పాపాన్ని సంపాదిస్తావు. యుగాలపాటు నీ అపకీర్తి గురించి చెప్పుకుంటారు. గౌరవవంతమైన మనిషికి అపకీర్తి మరణం కంటే భయంకరం. యుద్ధంలో చనిపోతే స్వర్గం పొందుతావు, గెలిస్తే భూమిపై రాజ్యం భోగస్తావు. కాబట్టి ఓ అర్జునా, లేచి యుద్ధం చెయ్యి. జయాపజయాలు, లాభనష్టాలు, సుఖదుఃఖాలను సమానంగా భావించి యుద్ధానికి సిద్ధమవు. ఇలా యుద్ధం చేస్తే నీకు పాపమంటదు. ఇదే నీ గొప్ప ధర్మం, కర్మ. ఈ సంసారం నా మాయే. ఈ సంసారం నా నుండే పుట్టింది. నేనే దీన్ని పోషిస్తాను, నేనే దీన్ని నాశనం చేస్తాను. నేను నీటిలో రుచిని, చంద్రసూర్యులలో కాంతిని, వేదాలలో ఓంకారాన్ని, ఆకాశంలో శబ్దాన్ని, పురుషులలో పౌరుషాన్ని. నేను సూర్యుడై తాపమిస్తాను, వర్షాన్ని ఆకర్షిస్తాను, దాన్ని కురిపిస్తాను. ఓ అర్జునా, నేనే అమృతం, నేనే మృత్యువు, సత్తు, అసత్తు కూడా నేనే. నేను భూమిలో సుగంధం, అగ్నిలో ఉష్ణం, జీవులలో జీవం, సన్యాసులలో ఆత్మస్వరూపం. భూత, వర్తమాన, భవిష్యత్తులోని సమస్త జీవులను నేను తెలుసుకుంటాను. కాని నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. ఎప్పుడూ సందేహించే మనిషి ఎన్నటికీ శాంతిని పొందలేడు. ఈ లోకంలో ధనం, ఐశ్వర్యం, యశస్సు లేక పరలోకంలో స్వర్గం సాధించలేడు. సందేహమున్నంతవరకు ఏ విషయంలోనూ విజయం సాధించలేడు. కాబట్టి సందేహాల నుండి విముక్తి పొందు. ఓ అర్జునా, నీవు ఏమి కోల్పోయావు? ఎందుకు ఏడుస్తావు? నీవు ఏమి తెచ్చావు? ఏమి కోల్పోయావు? నీవు ఏమి సృష్టించావు? ఏమి నాశనమైంది? నీవు తీసుకున్నది ఇక్కడి నుండే, ఇచ్చినది ఇక్కడే. ఈ రోజు నీదైనది రేపు మరొకరిది అవుతుంది. ఎందుకంటే పరివర్తనమే సంసార నియమం. కాలంతోపాటు ప్రతిదీ మారుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, కర్మయోగమే ఆత్మతో మమేకమయ్యే మార్గం. కర్మయోగం మనలోని ఆత్మజ్ఞానాన్ని మేల్కొల్పుతుంది. దీని ద్వారా మనం ఈ జీవిత లక్ష్యాలను మాత్రమే కాదు, జీవితం తర్వాత మన గతిని కూడా అర్థం చేసుకోగలం. కర్మయోగం ద్వారా ఈశ్వర సాక్షాత్కారం సాధ్యం. గీతలో కర్మయోగాన్ని శ్రేష్ఠమైన మార్గంగా చెప్పారు. గృహస్థులకు, కర్మకులకు ఈ యోగం అత్యంత సముచితం. కర్మకోసం కర్మ చెయ్యి, ఫలాపేక్ష లేకుండా కర్మ చెయ్యి. కర్మయోగ కర్మను ప్రేమతో చేస్తాడు, దాని వెనుక ఎలాంటి ఆశ ఉండదు. కర్మయోగ కర్మను త్యజించడు, కాని కర్మఫలాన్ని త్యజిస్తాడు. అలా అతడు కర్మవల్ల కలిగే దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. అతడు ఈ సంసారంలో దాతలా జీవిస్తాడు. ఏది పొందాలనే ఆలోచన అతనిలో ఉండదు. అతడు ఇస్తాడు, ఏదీ అడగడు, అందుకే దుఃఖంలో చిక్కుకోడు. కర్మఫలాన్ని వదిలేసి ధర్మనిరపేక్షంగా చేసే కర్మ కూడా పూజలాంటిదే.
సంసారంలో ఏ కర్మ బ్రహ్మం నుండి వేరుకాదు. కాబట్టి నిష్కామ కర్మ ఎప్పుడూ ఈశ్వరుడికే సమర్పితమవుతుంది. పునర్జన్మకు కారణం వాసనలు, అంటే తీరని కోరికల సంచయం. కర్మయోగ కర్మఫలం గురించి ఆలోచించడు, కాబట్టి వాసనలు సంచయం కావు. అలా అతడు పునర్జన్మ బంధనాల నుండి విముక్తుడవుతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, మనిషి మనసు గాలిలా చంచలం. ఈ మనసే మనిషిని కోరికల వైపు తిప్పుతుంది. జీవితాన్ని సార్థకం చేయాలంటే మనసును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనసును అదుపు చేస్తే బుద్ధిశక్తి కేంద్రీకృతమవుతుంది, కార్యాలలో విజయం సాధిస్తాం. గీత ప్రకారం మనసును జయించినవాడు వ్యర్థ చింతలు, కోరికల నుండి దూరంగా ఉంటాడు, తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనసును అదుపు చేయకపోతే అది నీకు శత్రువై మారుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, సుఖంలో, దుఃఖంలో శాంతంగా ఉండేవాడు, రాగం, భయం, కోపం నశించినవాడు, శుభాశుభ వస్తువులు దొరికినా సంతోషించనివాడు, ద్వేషించనివాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచినవాడు, అలాంటివాడు మునిలా స్థిరబుద్ధి కలవాడు. అతడు ఈశ్వరజ్ఞానంతో పరమాత్మను పొంది ఎప్పుడూ సంతృప్తితో ఉంటాడు. కోపం మనిషిని నరకద్వారాల వైపు తీసుకెళ్తుంది. కోపం వల్ల మనసు అశాంతమవుతుంది, స్మృతి భ్రమిస్తుంది, బుద్ధి నాశనమవుతుంది, అప్పుడు మనిషి పతనమవుతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, కోపం నుండి దూరంగా ఉండు, ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి. సముద్రం ఎంత గొప్ప తుఫాను వచ్చినా, ఎన్ని నదులు ప్రవహించినా అచలంగా ఉంటుంది. అలాగే పరమాత్మ స్వరూపంలో స్థితమైన యోగి కూడా సంసార సుఖదుఃఖాలలో ఏమాత్రం కదలడు. అతడు ఎప్పుడూ పరమాత్మలో నిలిచి ఉంటాడు. కామనలను త్యజించి మమత, అహంకారం, స్పృహ లేకుండా జీవించేవాడు శాంతిని పొందుతాడు. సత్యం ఎలా అయితే చీకటిలో కాంతిలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం ఎప్పుడూ నిలిచి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ సత్యమార్గంలో నడుస్తూ ఉండు. సత్యం ఎప్పుడూ తాను సత్యమని చెప్పుకోదు, కాని అసత్యం ఎప్పుడూ తానే సత్యమని చాటుకుంటుంది. ఈ సంసారంలో ఎవడూ జన్మతః మహానుభావుడు కాదు, అతని కర్మలే అతన్ని మహనీయుడిని చేస్తాయి. సరైన కర్మ అంటే ఫలితం ఎప్పుడూ సరైనది కాదు, కాని ఉద్దేశం ఎప్పుడూ సరైనదే ఉండాలి. శ్రేష్ఠ పురుషుడు ఎలా ఆచరిస్తాడో ఇతరులు కూడా అలాగే ఆచరిస్తారు. అతడు ఏ ప్రమాణం నిర్దేశిస్తాడో జనం ఆ మార్గంలో నడుస్తారు. కాబట్టి సజ్జనులు ఎప్పుడూ సత్ప్రవర్తనతో ఉండాలి. ఈశ్వరుడిపై శ్రద్ధ లేనివాడు అజ్ఞాని, అతడు జీవితంలో సుఖశాంతి, విజయం సాధించలేడు. అలాంటివాడి బుద్ధి విపరీతమవుతుంది, లౌకిక, పారలౌకిక సుఖాలను తప్పుగా భావిస్తాడు. దీనివల్ల అతడు విపరీత ఆచరణలో పడతాడు, ఈ లోకంలో, పరలోకంలో పతనమవుతాడు. అతడు పందులు, కుక్కల వంటి నీచయోనులలో జన్మిస్తాడు, నరకంలో భయంకర యాతనలు అనుభవిస్తాడు.
శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, తన కర్తవ్యాలను నిర్వర్తిస్తూ విపరీత పరిస్థితులలో కూడా ధర్మమార్గంలో అడుగు తప్పనివాడు, అతడు మరణించినా అది అతనికి పరమ కళ్యాణకరమవుతుంది, అతడు స్వర్గాన్ని పొందుతాడు. ఓ అర్జునా, నీకు నాకు ఎన్నో జన్మలు జరిగాయి. నీకు అవి తెలియవు, కాని నాకు తెలుసు. నేను అజన్మను, అవినాశిని, సమస్త జీవుల ఈశ్వరుడిని. నా యోగమాయ ద్వారా ప్రకటమవుతాను. ఈ భూమిపై ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడల్లా అధర్మనాశనం కోసం, ధర్మ పునరుద్ధరణ కోసం నేను కొత్త రూపంలో అవతరిస్తాను. మనిషి నన్ను ఏ రూపంలో ఆరాధిస్తాడో నేను అతని భావన ప్రకారం ఆ రూపంలో దర్శనమిస్తాను. అతడు ఏ భావంతో నన్ను ఆరాధిస్తాడో నేను ఆ భావాన్ని అనుసరిస్తాను. నాకోసం ఎవడు వ్యాకులపడతాడో నేను అతనికోసం వ్యాకులపడతాను. నాకు సర్వం సమర్పించినవాడికి నేను నా సర్వం అర్పిస్తాను. సంసార భోగాల కోసం జనం ఇంద్రాది దేవతలను ఆరాధిస్తారు, ఎందుకంటే దేవతల ఆరాధన వల్ల ఫలితం త్వరగా లభిస్తుంది. కాని నేను అలా చేయను. నా భక్తులు స్వల్పభావంతో నన్ను ఆరాధించినా వారి కోరికలను నెరవేరుస్తాను. దానివల్ల వారికి విషయాల పట్ల వైరాగ్యం కలిగి నా పట్ల ప్రేమ, విశ్వాసం పెరుగుతాయి. అందుకే సామాన్య జనం నా భక్తి ఫలితం త్వరగా రాదని ఇతర దేవతలను ఆరాధిస్తారు. మనిషి ఎప్పుడూ తన భాగ్యాన్ని తిట్టుకుంటాడు. కాని భాగ్యం కంటే గొప్పది కర్మ అని తెలిసినా అది తన చేతుల్లో ఉందని మరిచిపోతాడు. జరిగినది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతోంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. గతం గురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు, ఇప్పుడు వర్తమానంలో జీవించు. ఎవడు ద్వేషించనివాడు, ఎటువంటి ఆకాంక్ష లేనివాడు అలాంటి కర్మయోగ సన్యాసిలా ఉంటాడు. అతడు సంసార బంధనాల నుండి సుఖంగా విముక్తుడవుతాడు. నేను ఎవరి భాగ్యాన్ని సృష్టించను, ఎవరి కర్మఫలాన్ని నిర్మించను. మనిషి తన కర్మల ఫలాన్ని భోగస్తాడు, అదే అతని భాగ్యాన్ని నిర్మిస్తుంది. మనిషి తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. జ్ఞాని కర్మయోగం లేక భక్తియోగం ద్వారా ఒకే జన్మలో సంసార సముద్రాన్ని దాటి పరమాత్మను పొందుతాడు. అజ్ఞాని కామం, క్రోధం, లోభం, మోహంలో చిక్కుకుని ఎనభై నాలుగు లక్షల యోనులలో తిరుగుతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, భగవత్ప్రాప్తికోసం కర్మ చేసేవాడు ఎన్నటికీ దుర్గతిని పొందడు. ఈ లోకంలో, పరలోకంలో అతడు ఎక్కడ ఉన్నా పరమాత్మ మార్గంలో ముందుకే సాగుతాడు. ఓ అర్జునా, మాయవల్ల బుద్ధి కప్పబడినవాడు, తెలిసి పాప కర్మలలో మునిగేవాడు, నన్ను తెలుసుకోవాలని ప్రయత్నించనివాడు ఈ జీవితంలో, జీవితం తర్వాత కూడా కష్టాల నుండి విముక్తి పొందలేడు. అంతిమకాలంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని త్యజించినవాడు నా పరమధామాన్ని పొందుతాడు, ఇందులో సందేహం లేదు. దేవతలను పూజించేవాడు దేవతలను, పితృదేవతలను పూజించేవాడు పితృలోకాన్ని, భూతాలను పూజించేవాడు భూతాలను, నన్ను ఆరాధించేవాడు నన్నే పొందుతాడు. నా భక్తులకు పునర్జన్మ ఉండదు.
నాకోసం ప్రేమతో ఆకు, పుష్పం, ఫలం, జలం సమర్పించిన శుద్ధబుద్ధి భక్తుడి ప్రేమ సమర్పణను నేను ఆనందంగా స్వీకరిస్తాను. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ అర్జునా, నీవు చేసే కర్మ, తినే ఆహారం, చేసే హవనం, ఇచ్చే దానం, చేసే తపస్సు అన్నీ నాకు సమర్పించు. నేను నీకు ముక్తిని ప్రసాదిస్తాను. నాకు ఎవడూ ప్రియమైనవాడు కాదు, ఎవడూ అప్రియమైనవాడు కాదు. కాని నన్ను ప్రేమతో భజించే భక్తులు నాలో ఉన్నారు, నేను వారిలో ఉన్నాను. దురాచారి కూడా నన్ను అనన్య భక్తితో ఆరాధిస్తే అతడు సాధువే. ఎందుకంటే అతడు పరమేశ్వర భజన కంటే గొప్పది ఏదీ లేదని నిశ్చయించుకున్నాడు. స్త్రీ, వైశ్య, శూద్ర, చాండాలుడు ఎవరైనా నా శరణు వచ్చి పరమగతిని పొందుతారు. మనలోని తామసిక గుణాలు హీన భావనలను కలిగించి మనల్ని దిగులు, నష్టం వైపు నడిపిస్తాయి. రాజసిక గుణాలు మనల్ని ఈర్ష్య, లోభంతో నింపుతాయి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ప్రతి మనిషి తామసిక, రాజసిక గుణాలను వదిలి సాత్విక గుణాలను అలవరచుకోవాలి. సాత్విక గుణం మన ఆత్మను చుట్టూ ఉన్న ప్రతిదానితో అనుసంధానం చేస్తుంది, ప్రేమించడం నేర్పుతుంది. ఎవరికీ మంచి చేయలేకపోతే చెడు కూడా చేయకు. ఎందుకంటే ఈ ప్రపంచం బలహీనంగా ఉండొచ్చు, కాని దాన్ని సృష్టించినవాడు బలహీనుడు కాదు. మనం జీవితంలో ఎంత సరైనవాళ్లం, ఎంత తప్పు చేశాం అన్నది ఇద్దరికే తెలుసు. ఒకడు పరమాత్మ, రెండోవాడు మన అంతరాత్మ. నిన్ను పూర్తిగా ఈశ్వరుడికి సమర్పించుకో, అదే నీకు గొప్ప ఆసరా. ఈ ఆసరాను గుర్తించినవాడు భయం, చింత, దుంహకాల నుండి విముక్తుడవుతాడు. మనిషి ముందు తనను తాను అర్థం చేసుకోవాలి, తన సామర్థ్యం, శక్తిని తెలుసుకోవాలి. అదే అతనికి ఆత్మజ్ఞానాన్ని ఇస్తుంది. తన గురించి తెలుసుకోనివాడి ఉద్ధరణ అసాధ్యం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ప్రతి మనిషి తనపై పూర్తి విశ్వాసముంచాలి. తనను తాను నమ్మినవాడు తప్పక విజయం సాధిస్తాడు. ఒకడు ఎలా నమ్ముతాడో అలాగే అతడు మారతాడు. సుఖం, దున్హకం, చలి, వేడిలాంటివి. ఈ రోజు దున్హకముంటే రేపు సుఖం తప్పక వస్తుంది. కాబట్టి ఈ రెండు పరిస్థితులలోనూ మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఏ పనినైనా మనసు పెట్టి ఆనందంగా చేసేవాడు చిన్న పనిలో కూడా సంతోషాన్ని పొందుతాడు, చివరికి విజయం సాధిస్తాడు. కాని తన పనిని భారంగా భావించి సరిగా చేయనివాడు జీవితంలో ఎప్పుడూ వెనుకబడిపోతాడు. స్వార్థపరులు, ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచించనివాళ్లు ఎన్నటికీ మంచి పొందలేరు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: స్వార్థం అద్దంపై పేరుకున్న ధూళిలా, అది మనిషి తన ప్రతిబింబాన్ని చూడనీయదు.
స్వార్థం మనిషిని ఇతరుల నుండి దూరం చేసి నీచ స్థితికి తీసుకెళ్తుంది. అతడు ఒంటరిగా మిగిలిపోతాడు. నీ జీవితాన్ని సంతోషంగా గడపాలనుకుంటే స్వార్థాన్ని నీ దగ్గరకు రానీయకు. స్వార్థపరుడు స్నేహం కూడా తన లాభం కోసమే చేస్తాడు. ఈశ్వరుడు ఎప్పుడూ మనిషికి తోడుగా ఉంటాడు. ఈ సత్యాన్ని గుండెలో నాటుకున్నవాడి జీవితం పూర్తిగా మారిపోతుంది. సృష్టికర్త ఈశ్వరుడే, ఆయనే ఈ జగత్తును నడిపిస్తాడు. మనిషి కేవలం ఆయన చేతిలో కీలుబొమ్మ. కాబట్టి భవిష్యత్తు గురించి, గతం గురించి చింతించకు. ఎందుకంటే ఎంత కష్టమైన సమయంలోనూ ఈశ్వరుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి ఈశ్వరుడిపై ఎప్పుడూ విశ్వాసముంచు. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా బోధించాడు: ముందు నీ కర్మను ప్రాధాన్యం ఇవ్వు, నీ పనిని పూర్తి చెయ్యి, ఆ తర్వాత ఇతరుల పనిచూడు. ఎందుకంటే తమ పనిని వదిలేసి ఇతరుల పని చేసేవాళ్లు ఎప్పుడూ కష్టాల్లో ఉంటారు. గుండెతో చేసే దానం చేతులతో చేసే దానం కంటే గొప్పది. మౌనంగా చెప్పగలిగినది మాటలతో చెప్పలేనిది. మన అధీనంలో లేనివాటిపై సమయం వృథా చేయడం మూర్ఖత్వం. ఎవడూ భాగ్యం కంటే ఎక్కువ, కాలం కంటే ముందు పొందలేడు. కాని అందుకు నిరంతరం ప్రయత్నించాలి. నా భక్తిలో మనసు నిలిపినవాడికి నీకు లేనిది నేను ఇస్తాను, నీ దగ్గర ఉన్నది నేను కాపాడతాను. కాబట్టి దుర్దినంలో ఈశ్వరుడిపై విశ్వాసముంచు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఎంత దుర్దినం వచ్చినా విచలితం కాకు, ధైర్యంగా ఎదుర్కో. ఈ సంసార నియమం. వచ్చినవాడు దుఃఖాన్ని ఎదుర్కోవాల్సిందే. ఏడవడం, చింతించడం వల్ల దుఃఖం తగ్గదు, పెరుగుతుంది. జీవితంలో ముందుకు సాగడానికి, తనదైన గుర్తింపు సాధించడానికి అవసరమైతే క్రాంతికారిగా మారు. అంటే సమయానికి తగ్గట్టు నీలో మార్పులు తెచ్చుకో. సమాజం గురించి ఆలోచించకుండా నీ కర్మను నీవు నిర్వర్తించు. జీవితంలో స్నేహితుల పాత్ర చాలా ముఖ్యం. నిజమైన స్నేహితులు కష్ట సమయంలోనే కనిపిస్తారు. శ్రీకృష్ణుడు పాండవుల కష్ట సమయంలో తోడుగా నిలిచినట్లు నీవు కూడా నీ స్నేహితులకు తోడుగా ఉండాలి. అలాగే కష్ట సమయంలో నీకు తోడుగా నిలిచే స్నేహితులను ఎంచుకో. జీవితంలో గెలుపోటములు సహజం. కాని విజయం తన ఓటముల నుండి, తప్పిదాల నుండి నేర్చుకుని ముందుకు సాగినవాడికే దక్కుతుంది. ఓటమితో నిరాశపడడం సమస్యలకు పరిష్కారం కాదు. ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి ఒక వ్యూహం అవసరం. వ్యూహం లేకుండా ఏ యుద్ధంలోనూ విజయం సాధ్యం కాదు. పాండవులు కూడా శ్రీకృష్ణుడి వ్యూహాన్ని అనుసరించకపోతే కౌరవులతో యుద్ధంలో గెలిచేవాళ్లు కాదు. గీత పదవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ అర్జునా, నేను సమస్త జీవుల హృదయంలో ఉన్న ఆత్మను.
సమస్త జీవుల ఆది, మధ్య, అంతం నేనే. నేను సూర్యుడిని, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనసు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు నేనే. జలాశయాలలో సముద్రం, పర్వతాలలో హిమాలయం నేనే. ఈ సంసారంలో నీవు చూసే ప్రతిదీ నేనే. ఒకడు లక్షల విషయాలు తెలుసుకున్నా, జగత్తును తెలుసుకున్నా, తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞానే. నిన్ను ఎవడైనా తిరస్కరిస్తే బాధపడకు, ఎందుకంటే అతడు నీ విలువ తెలుసుకోలేదు. నిన్ను రులింగ్ చేసే బంధం కంటే గొప్ప బంధం లేదు. నిన్ను ఏడిపించి వదిలేసే బంధం కంటే బలహీన బంధం లేదు. ఎప్పుడూ శాంతంగా ఉండు, అప్పుడు నీవు నీలో బలాన్ని కనుగొంటావు. లోహం చల్లబడినప్పుడే గట్టిపడుతుంది, వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మలచొచ్చు. విపత్తు సమయంలో ఏడు గుణాలు నిన్ను కాపాడతాయి. నీ జ్ఞానం, వినయం, బుద్ధి, ధైర్యం, మంచి కర్మలు, సత్యం చెప్పే అలవాటు, ఈశ్వరుడిపై విశ్వాసం. ఆత్మ ఎప్పుడూ సరైనది, తప్పు తెలుసుకుంటుంది, కాని మనసును అర్థం చేసుకోవడమే మనిషికి సవాలు. కష్ట సమయంలో మనిషి ఒంటరిగా మిగిలిపోతాడు, కాని ఆ కష్టాలే అతన్ని బలవంతుడిని చేస్తాయి. నిన్ను గౌరవించేవాడికి గౌరవం ఇవ్వు, హోదా చూసి తలవంచడం పిరికితనం. ఓ అర్జునా, ఎప్పుడూ ఉత్సాహంగా ఉండనివాడు, ద్వేషించనివాడు, శోకించనివాడు, కామనలు లేనివాడు, శుభాశుభ కర్మలను త్యజించినవాడు, అలాంటి జ్ఞాని నాకు అత్యంత ప్రియమైనవాడు. నన్ను పొందడానికి మూడు మార్గాలు: ధ్యానయోగం, జ్ఞానయోగం, కర్మయోగం. వీటిలో కర్మయోగమే ప్రధానం. ఎవరిపై విశ్వాసముంచాలన్నా వారి మాటలపై కాదు, చేష్టలపై ఆధారపడు. కోపంలో కాస్త ఆగపో, తప్పు చేసినప్పుడు కాస్త వంగపో, జీవితం మరింత సులభమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నన్ను తెలుసుకున్నవాడు జన్మమరణ బంధనాల నుండి విముక్తుడవుతాడు. గీతను చదివి ఆచరించినవాడి దుష్కర్మల ప్రభావం నశిస్తుంది. భాగ్యంలో ఉన్నది ఎలాగు వస్తుంది, లేనిది వచ్చినా వెళ్ళిపోతుంది. గాలి ఓడను తిప్పినట్లు కోరికలు బుద్ధిని తిప్పుతాయి. జ్ఞాని ఇతరుల గుణాల నుండి నేర్చుకుంటాడు, ఈర్ష్యపడడు. ఆయుధాలు శరీరాన్ని గాయపరుస్తాయి, కాని మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. తనను పరమాత్మకు వేరుగా భావించనివాడు, శరీరంతో బంధం లేనివాడు జన్మమరణాల నుండి శాశ్వతంగా విముక్తుడవుతాడు. ఆధ్యాత్మిక శిఖరాన్ని చేరినవాడి మార్గం నిస్వార్థ కర్మ, ఈశ్వరుడితో ఐక్యమైనవాడి మార్గం స్థిరత, శాంతి. మానవ కళ్యాణమే భగవద్గీత యొక్క ప్రధాన లక్ష్యం. కాబట్టి కర్తవ్య నిర్వహణలో మానవ శ్రేయస్సును ప్రాధాన్యం ఇవ్వాలి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నీకు తోడిచ్చేవాడికి తోడుగా ఉండు, నిన్ను మోసం చేసేవాడిని వదిలేయి. నీ గౌరవం లేని చోటికి ఎన్నటికీ వెళ్లకు, లేకపోతే జనం నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. సంస్కారం లేని చోట వంశం చెడిపోతుంది.
నాకు సమయం లేదు అనేవాళ్ల దగ్గర నీ పేరు వారి ఖాస్ జాబితాలో ఉండదు. ఓ అర్జునా, నా దివ్య జన్మం, కర్మలను నిజంగా అర్థం చేసుకున్నవాడు శరీరాన్ని త్యజించిన తర్వాత పునర్జన్మ లేకుండా నా పరమధామాన్ని పొందుతాడు. సమస్త కామనలను నేను, నాది అనే భావనను త్యజించినవాడు అపార శాంతిని పొందుతాడు. జ్ఞానం లేనివాడు, ఈశ్వరుడిపై శ్రద్ధ లేనివాడు జీవితంలో ఆనందం, విజయం పొందలేడు. ఈశ్వరుడు ఇచ్చినది మనకు సరిపోతుంది. ఇదే అటల సత్యం. సదాచారం, స్నేహం, సేవాగుణం సత్సంగం లేకుండా రాదు. ఈశ్వరుడితో చేసే ప్రార్థన మన జీవితాన్ని మార్చకపోయినా మన స్వభావాన్ని తప్పక మారుస్తుంది. మాటలు మధురంగా ఉంచు, తిరిగి తీసుకోవాల్సి వచ్చినా కఠినంగా అనిపించకూడదు. కొంచెం స్వాభిమానముంచుకో, లేకపోతే జనం నిన్ను అణచివేయడానికి ప్రయత్నిస్తారు. మహాత్ముడు మాత్రమే ఆత్మను ఆశ్చర్యంగా చూస్తాడు, మరొక మహాత్ముడు దాని తత్వాన్ని వర్ణిస్తాడు, మరొక యోగ్యుడు దాన్ని ఆశ్చర్యంగా వింటాడు, కొందరు విన్నా దాన్ని అర్థం చేసుకోలేరు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, సుఖదుఃఖాలను సమానంగా చూసే ధీరుడు, ఇంద్రియ విషయాల వల్ల వ్యాకులపడనివాడు మోక్షానికి అర్హుడు. నీవు నీతో నీవు ఓడిపోకపోతే ఈ జగత్తులో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడివి కాదు. నీ సమయం బలహీనంగా ఉండొచ్చు, కాని సమయం ఎప్పుడూ మారుతుంది. కర్మ చేస్తూ ఉండు. సంకటం చూడనివాడు తన శక్తిని ఎన్నటికీ తెలుసుకోలేడు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవాడు, దయాగుణమున్నవాడు, గుండె నుండి మంచివాడు అలాంటివాడు మళ్లీ జన్మించాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇచ్చి అహంకరించకు. బహుశా నీవు ఇస్తున్నది గత జన్మ రుణం తీర్చుకోవడం కావొచ్చు. అహంకారి వంశం, వైభవం, ప్రతిష్ఠ మూడు కోల్పోతాడు. రావణ, కౌరవ, కంస ఉదాహరణలు చూడు. మౌనం కంటే గొప్ప సమాధానం లేదు. క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. సహనశీలుడి శక్తికి సాటి ఎవడూ లేడు. వ్యర్థ చింతలు, మనసులో భయం మన ఆత్మశక్తిని చెదరగొడతాయి. జీవిత సవాళ్ల నుండి పారిపోకు. భాగ్యం, ఈశ్వర ఇచ్చవంటి సాకులు చెప్పకు. యజ్ఞశేష అన్నం తినేవాడు సమస్త పాపాల నుండి విముక్తుడవుతాడు. తమ శరీర పోషణ కోసం మాత్రమే అన్నం వండేవాడు పాపాన్ని తింటాడు. ఈశ్వరుడిని స్మరించకుండా జీవించేవాడు దొంగలాంటివాడు. జ్ఞానం మాత్రమే ఎప్పటికీ వదలని అక్షయ సంపద. భూమిపై కాలం మారినట్లు జీవితంలో సుఖదుఃఖాలు కూడా మారుతాయి. యుద్ధంలోనైనా జీవితంలోనైనా విజయం మూడు ఆయుధాలతోనే సాధ్యం: ధర్మం, ధైర్యం, సాహసం. ఎవడూ జన్మతః మహానుభావుడు కాదు, కర్మలే అతన్ని మహనీయుడిని చేస్తాయి. ఏదైనా పొందాలంటే నీపై నీవు విశ్వాసముంచు. ఎంత మంచి ఆసరా ఉన్నా అది వదిలిపోతుంది.
స్నేహితుడు ధనవంతుడైనా పేదవాడైనా అది ముఖ్యం కాదు. కష్ట సమయంలో నీకు ఎంత తోడుగా ఉంటాడన్నదే ముఖ్యం. నీ ధర్మం ఏదైనా మంచి మనిషిగా ఉండు. కర్మల లెక్కే తీస్తారు, ధర్మం లెక్క తీయరు. సంతోషం కోసం కర్మ చేస్తే సంతోషం దొరకదు. కాని సంతోషంగా కర్మ చేస్తే సంతోషం తప్పక దొరుకుతుంది. ఇతరులకు మంచి కోరితే ఆ మంచి నీ జీవితంలో తిరిగి వస్తుంది. ఇదే ప్రకృతి నియమం. నీ విలువ నీవు ఏమిటన్నది కాదు, నీ కర్మలు ఏమిటన్నది. నీ కర్మలే నీ విలువను నిర్ణయిస్తాయి. శ్రీమద్భగవద్గీత ఒక దివ్య గ్రంథం. ఇది కేవలం ఒక మతానికి సంబంధించినది కాదు, ఇది సమస్త మానవాళికి సంబంధించిన జీవన దర్శనం. ఈ గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన బోధనలు జీవితంలో ఎదురయ్యే సందిగ్ధతలను, సంఘర్షణలను ఎదుర్కోవడానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తాయి. ఇవి ధర్మం, కర్మ, జ్ఞానం, భక్తి మరియు మోక్షం గురించి సమగ్రమైన జ్ఞానాన్ని అందిస్తాయి. గీతను ఆచరించడం వల్ల మనిషి తన జీవితంలో సమతుల్యతను, శాంతిని, విజయాన్ని సాధించగలడు. గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి జీవితంలో కర్తవ్యం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు. ఒక వ్యక్తి తన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా ధైర్యంతో, నిష్కామ భావంతో ముందుకు సాగాలి. కర్మయోగం ద్వారా మనిషి తన కర్మలను ఈశ్వరుడికి సమర్పించి ఫలాపేక్ష లేకుండా పనిచేయాలి. ఇది మనసును శుద్ధి చేస్తుంది, ఆత్మను ఉన్నత స్థితికి చేర్చుతుంది. కర్మయోగ ఎలాంటి పరిస్థితిలోనైనా సమచిత్తంతో ఉంటాడు, సుఖదుఃఖాలను సమానంగా స్వీకరిస్తాడు. శ్రీకృష్ణుడు గీతలో జ్ఞానయోగం గురించి కూడా వివరించాడు. జ్ఞానయోగం అంటే ఆత్మను, పరమాత్మను తెలుసుకోవడం. ఈ జ్ఞానం మనిషిని అజ్ఞానం అనే చీకటి నుండి విముక్తి చేస్తుంది. ఆత్మ అనాది, నిత్యం, అవినాశి అని తెలుసుకున్నవాడు శరీరం యొక్క నాశనం గురించి శోకించడు. జ్ఞాని సమస్త జీవులలో ఒకే ఆత్మను చూస్తాడు, అందరినీ సమానంగా గౌరవిస్తాడు. ఈ జ్ఞానం మనిషిని ఈశ్వర సాక్షాత్కారం వైపు నడిపిస్తుంది. భక్తియోగం గీతలో మరొక ముఖ్యమైన అంశం. శ్రీకృష్ణుడు చెప్పినట్లు భక్తి అనేది ఈశ్వరుడిపై అనన్యమైన ప్రేమ, విశ్వాసం. భక్తుడు తన సర్వస్వాన్ని ఈశ్వరుడికి సమర్పించి ఆయన శరణాగతి చేస్తాడు. ఈ భక్తి ద్వారా మనిషి పునర్జన్మ బంధనాల నుండి విముక్తి పొంది పరాత్మను చేరుకుంటాడు. భక్తి మార్గం సరళమైనది. ఎవరైనా, స్త్రీ, పురుషుడు, ఏ కులం, వర్ణం వారైనా ఈ మార్గంలో నడిచి మోక్షాన్ని పొందవచ్చు. గీతలో సాత్విక, రాజసిక, తామసిక గుణాల గురించి కూడా వివరించబడింది. సాత్విక గుణాలు మనిషిని శాంతి, జ్ఞానం, ప్రేమ వైపు నడిపిస్తాయి. రాజసిక గుణాలు కోరికలు, ఈర్ష్య, ఆశలతో నింపుతాయి. తామసిక గుణాలు అజ్ఞానం, ఆలస్యం, నీచ భావనలకు దారితీస్తాయి. శ్రీకృష్ణుడు సాత్విక గుణాలను అలవరచుకోమని, తామసిక, రాజసిక గుణాలను త్యజించమని ఉపదేశిస్తాడు. సాత్విక జీవనం మనిషిని ఈశ్వరుడికి దగ్గర చేస్తుంది.
శ్రీకృష్ణుడు గీతలో శరణాగతి యొక్క గొప్పతనాన్ని కూడా వివరించాడు. శరణాగతి అంటే పూర్తిగా ఈశ్వరుడిపై ఆధారపడటం, తన బాధ్యతలను ఆయనకు అర్పించడం. శరణాగతి చేసినవాడు భయం, చింత, దుఃఖాల నుండి విముక్తి పొందుతాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్లు, సర్వం నాకు సమర్పించు, నేను నిన్ను రక్షిస్తాను. ఈ శరణాగతి భావన మనిషికి ఆత్మవిశ్వాసాన్ని, శాంతిని ప్రసాదిస్తుంది. గీతలోని మరో ముఖ్యమైన బోధన ఏమిటంటే, మనిషి తన మనసును అదుపులో ఉంచాలి. మనసు చంచలమైనది. అది కోరికలు, భయాలు, కోపంతో నిండి ఉంటుంది. మనసును జయించినవాడు జీవితంలో విజయం సాధిస్తాడు. ధ్యానం, యోగం, సాత్విక జీవనం ద్వారా మనసును శాంతపరచవచ్చు. మనసు శాంతమైతే మనిషి తన లక్ష్యాలను సులభంగా సాధించగలడు, ఈశ్వరుడితో ఐక్యమవుతాడు.